జగన్మోహన్ రెడ్డి గారు అధికారానికి దూరమైన తర్వాత ఆ పార్టీలో అధికారాన్ని అనుభవించిన వాళ్ళు కొందరు వైసీపీ నుంచి బయటకు వచ్చి కొందరు సైలెంట్ అయిపోయారు, మరికొందరు వేరే పార్టీలోకి వెళ్ళారు. అలా వేరే పార్టీలోకి వెళ్ళిన వాళ్ళను ఆ పార్టీలలో కనీసం చిన్న స్థాయి కార్యకర్త కూడా దేకడం లేదు. చిన్న స్థాయి కార్యకర్త కూడా అవమానిస్తూ ఉంటే వీళ్ళు లోలోన ఇంత బతుకు బతికి ఇదేంది పరిస్థితి రా బాబు అనుకునే అటువంటి దీనావస్థని చెప్పే అనాలేము. ఇందులో ప్రముఖంగా మాట్లాడుకోవాల్సింది బాలినేని శ్రీనివాస రెడ్డి గారు, ఉమ్మడి ప్రకాశం జిల్లా నాయన. నిజంగానే ఒక రకంగా జిల్లాలో పూర్తి పట్టు సాధించిన వ్యక్తి. జిల్లా మొత్తం పార్టీ పరంగా తన కంట్రోల్లో పెట్టుకొని మంచి గౌరవ మర్యాదలతో సాగుతున్న జీవితం ఉండే ఆయనది. జగన్మోహన్ రెడ్డి గారు అధికారం నుంచి దిగిపోయారని చెప్పి ఆ జనసేనలోకి పోతే జనసేనలో సామాన్య కార్యకర్తకు ఈయనకు ఒక రకంగా సామాన్య కార్యకర్తకి విలువ ఎక్కువ ఉండే పరిస్థితి వస్తూ ఉంది. ఆ జనసేన లేకపోయినా ఒంగోలులో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడికైనా నన్ను అడుగ్గానే పెట్టనిస్తలేరు. ఆ జనసేన పార్టీలో ఏమన్నా వేదిక మీద ఒక దగ్గర ఆ చివరో ఈ చివరో కాసింత ప్లేస్ దొరికితే అదే పదివేలు అని చెప్పి సంతోషపడే పరిస్థితి. ఇంతగానో పెత్తనం చెలాయించిన ఈ పెద్ద మనిషి బాలినేని శ్రీనివాస రెడ్డి గారు లాంటి ఇట్లాంటి పెద్ద మనుషులు మరి ఎందుకు అంత అవమానకరంగా అటువైపు వెళ్ళి ఏదో ఒక మూల నీడను ఆశ్రయం పొందాల్సిన అవసరం ఏంటో, ఎందుకు ఇంత భయపడతారో, భయం అనాలా లేకపోతే ఇంకేం పేరేం పెట్టాలో తెలియదు, కానీ కనీస గౌరవం లేకుండా చివరికి అదేదో హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందట. ఆ సినిమా బాలినేని శ్రీనివాస రెడ్డి గారి పేరు మీద ఆ సినిమా ఫ్లెక్స్లు వేసుకున్నారు ఒంగోలు. శుభాకాంక్షలు చెబుతా ఆ సినిమాకి ఆల్ the best చెబుతూ ఇక్కడికి వచ్చేసింది ఆ పరిస్థితి. చివరికి ఇక్కడికి వచ్చేసింది ఆ సార్ పరిస్థితి. ఆ ఫ్లెక్సీలు వేసుకున్నా కూడా స్థానిక తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలో ఇంకోరో వాళ్ళ మనుషులు ఆ ఫ్లెక్సీలు కానీ కనిపించకూడదని చెప్పి మున్సిపాలిటీ వాళ్ళతో అన్ని పీకి పక్కన పడేయించారు. అందరి ఫ్లెక్సీలు ఉన్నాయి, ఎవరి ఫ్లెక్సీ మున్సిపాలిటీ వాళ్ళు ముట్టుకోలేదట. ఒక ఈయన ఫ్లెక్సీలు ఈయన పేరు మీద చివరికి సినిమాలకు పోస్టర్లు వేసుకోవాల్సి వచ్చింది ఆ ఫ్లెక్సీలు. పోనీ వేసుకుంటే అవి లేవంట, పీకేసుకొని తీసుకొని వెళ్ళిపోతున్నారు.
నిజంగానే ఒకవేళ యాక్టివ్గా రాజకీయాలు చేసినా ఇంకెంతకాలం చేస్తారు? రాజకీయం చివరాంకంలో ఒక రకంగా ఇలాంటి పరిస్థితుల వల్ల వీళ్ళు ఏం సాధిస్తారు అసలు? గౌరవం లేకుండా ఎందుకండి బాబు? నిజంగా మనకు అర్థం కాదు. ఇప్పుడు ఆ పార్టీలో ఉండి ఏం సాధిస్తూ ఉన్నారు? తెలుగుదేశం పార్టీ వాళ్ళు కార్యకర్తగా దేకడం లేదు. ఈయన దేకపోతే పని. ఇప్పుడు ఈయన ఉన్న పార్టీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఏమైనా పట్టించుకుంటున్నారా? వాళ్ళ పార్టీలో పనిచేసిన వాళ్ళనే దేకట్లేదు ఆయన, అది వేరే విషయం. ఈయన దేకుతారా? ఎమ్మెల్సీ అన్నారు, ఇంకొకటి అన్నారు, ఏంది ఇచ్చేది? స్టేజ్ మీద ఒక దగ్గర సీట్ ఇవ్వడమే ఎక్కువ అయిపోతుంది. ఐదు సార్లు ఎమ్మెల్యే, మినిస్టర్. సరేలేండి, అందరూ జగన్మోహన్ రెడ్డి గారి లాగా గౌరవం ఇచ్చేసి అందరూ రెస్పెక్ట్ చేయాలనే లేదు కదా. ఒక్కరి దగ్గర ఒక ట్రీట్మెంట్ ఉంటుంది. ప్రస్తుతం బాలినేని ఎదుర్కొంటున్నది. ఆయన రాజకీయ జీవితంలో ఇంతకుముందు బహుశా ఇటువంటి ట్రీట్మెంట్ ఎదుర్కొని ఉంటారో లేదో తెలియదు, కానీ నిజంగానే దారుణమైన పరిస్థితులేండి.